Siddipet జిల్లా హుస్నాబాద్లో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి మీడియా సమావేశం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్ మేడిగడ్డ సందర్శన అదో రాజకీయ డ్రామా, మేడిగడ్డను ఎన్నోసార్లు చూశాడు. కేటీఆర్ మేడిగడ్డ కుంగలేదని చెప్పాడు. మేడిగడ్డ సందర్శన సమస్యల్లో ఇరుక్కోవడమే తప్ప నయా పైస లాభం ఉండదు అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ తల్లిని గురించి బండి సంజయ్ అసభ్యంగా మాట్లాడడం సభ్య సమాజం క్షమించదు. బండి సంజయ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి, హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గడిపే మల్లేష్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారాలు. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల వేడి, ఎండలు ఎంత వేడిగా ఉంటాయో అంత వేడిగా రాజకీయాలు శరవేగంగా వేడెక్కుతున్నాయి. ప్రధానంగా ఈ మధ్యకాలంలో బీజేపీ, ఎన్డీఏ, అందులో నరేంద్ర మోడీ ఎన్నికల ప్రచారాలకి శ్రీకారం చుట్టినట్టుగా అర్థమవుతుంది. గత నెలలో జరిగినటువంటి రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగానే మేము రాముని రాజ్యం ఇది, రామరాజ్యం అని చెప్పి రామరాజ్యం మరి ఇంకా పూర్తి స్థాయిలో అమలు కావాలంటే దానికి ఈసారి కూడా మమ్మల్ని గెలిపించాలి. అంటే రాముణ్ణి కూడా రాజకీయాల్లో తీసుకొస్తూ ఉంది బీజేపీ. ఎందుకు తీసుకొస్తూ ఉంది అంటే వాళ్ళ అసలు రంగు నిజస్వరూపం బట్టబయలైంది, అసలు రంగు బయటపడ్డది. ఆయన చెప్పినటువంటి ఏ హామీ ఒక్కటి అమలు కాలేదు. ఎంత దుర్మార్గం అంటే, సరే నల్ల డబ్బు తీసుకురాలేదు, 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని ఇయ్యలేదు. పోనీ ఈ మధ్య మనం చూస్తున్నాం, సాగునీటి 3 చట్టాలు తెచ్చిన తర్వాత వాటికి ఉపసంహరించుకోని చెప్పి ఇప్పటికీ ఉపసంహరించుకోలే. అదే సందర్భంగా 365 రోజులు సంవత్సరం పాటు సమ్మె చేస్తే 750 మంది రైతులు చచ్చిపోతే హామీ ఇచ్చాడు. ఏది నేను ఏదైతుందో మద్దతు ధర ఇస్తాను, సపోర్ట్ ప్రైస్కు చట్టం తెస్తా, చట్టం తేలే. ఇప్పుడు చట్టం తేమని వీళ్ళందరూ కూడా మొత్తం ఢిల్లీ నగరాన్ని దిగ్బంధనం చేస్తే మళ్ళీ ఎంత ఫస్ట్ టైం భారతదేశంలో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డోన్ల ద్వారా బాష్పవాయువుని ప్రయోగించడం. డోన్ల ద్వారా అంటే విషమే అది ఆ రైతుల మీద, ప్రజల మీదకి పోతే వాళ్ళు చచ్చిపోవాల్సింది. అంటే ప్రజలను చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఈ ప్రభుత్వం. అందులో అన్నం పెట్టే రైతులను చంపడానికి, సున్నం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని అర్థమవుతా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే మీరు క్షమాపణ చెప్పాలి రైతులకి. అలాగే చట్టం తెస్తామని తేవాలి. స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తామని చెయ్యాలి. పంటల బీమా పథకం ఇట్లాంటివన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ సాగు చట్టాలు వాపసు తీసుకోవాలి. లేకపోతే మాత్రం రాముడు మంచివాడు, అందరివాడు, రాముడు ఆరాధ్య దేవత, నమ్ముకున్న వాళ్ళందరూ కోరుకునేవాడు. కాబట్టి నమ్ముకున్న వాళ్ళందరూ తప్పనిసరిగా ఆయన కోరుకుంటారు. అంటే దానికి సంబంధించిన విషయంలో రాజకీయాలకు రంగు నింపడం కరెక్ట్ కాదని చెప్పి మేము ఖండిస్తున్నాం. ఇది తర్వాత ఇండియా కూటమి కూడా అందరినీ భాగస్వామ్యం చేసుకొని ఈ ఎన్నికలు భవిష్యత్తు భారతావని యొక్క భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు. ఇవాళ ప్రజాస్వామ్యం ఉండాలా లేకుంటే నియంత్రణతో రావాలా అనే సవాల్తో జరిగే రేపు పార్లమెంట్ ఎన్నికలు. కాబట్టి నియంతృత్వం పోవాలంటే ఉండద్దంటే, ప్రజాస్వామ్యం కావాలంటే బీజేపీని ఓడించాలి. అందుకని బీజేపీ హటావో దేశ్కో బచావో అనే నినాదంతో పోతాం. అయితే ఈ మధ్య మాకు చాలా వార్తలు వస్తున్నాయి ఏంటంటే బండి సంజయ్ చేస్తున్నట్టు యాత్రల సందర్భంగా. సరే, రామునికి సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా తీర్పు ఇవ్వలేకపోయింది. ఎందుకంటే రాముడు అక్కడనే పుట్టిండనే ఆధారాలు చారిత్రకంగా చెప్పడం ద్వాపర యుగంలో జరిగినటువంటి అంశాలు తప్ప ప్రత్యక్షంగా సాక్షులు ఉండరు. చనిపోతారు, 100 సంవత్సరాలు కాగానే ఎవడైనా చచ్చిపోతారు. కాబట్టి అప్పుడు ప్రత్యక్షంగా సాక్షులు లేవు. అయినా అక్కడే ఉంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఆ రకంగా తీర్పిచ్చింది. అయితే రాముడు ఎక్కడ పుట్టినాడు, గదే స్థలమా, ఇంకా ఎక్కడ పుట్టిండు, లేకుంటే వేరే ఎక్కడ పుట్టిండా, చరిత్రలో రకరకాలు చెప్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. కానీ ఇవాళ ఇక్కడ బండి సంజయ్ ఒక ఎంపీగా ఉండి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి పొన్నం ప్రభాకర్ వాళ్ళ తల్లికి పుట్టిన గ్యారంటీ ఏంటి అనే పదాన్ని వాడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తున్నది. ఎందుకంటే బతికున్న తల్లి, నేను ఇప్పుడే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పిఏ ఉన్న నాగరాజు వాళ్ళ పెళ్ళికి వేస్తున్న వాళ్ళ బిడ్డ పెళ్ళికి, అక్కడ వాళ్ళ తల్లి కూడా కలిసి మాట్లాడింది, వాళ్ళ భార్య కూడా కలిసి. కాబట్టి వాళ్ళ తల్లిని, బతికున్న తల్లిని ఆయనకు పుట్టిండంటే ఎంత దుర్మార్గమైన చర్య ఇది. మా మానవ సమాజం మనుషులు ఎవడు కూడా సహించడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే బండి సంజయ్ ఏమాత్రం మానవత్వం ఉన్నా తక్షణమే బేషరతుగా మరి క్షమాపణ చెప్పాలి, వాపసు తీసుకోవాలి. అప్పుడు అర్థం పర్థం ఉంటుంది. కానీ ఇవాళ మీరు రాజకీయాల్లో కూడా బూత్ పదాలు వాడడం, ఎందుకంటే బూత్ పురాణాలు బూతులు తిట్టుకోవడం అనేది ఇది ఏమైనా చర్యగా ప్రజలు గుర్తిస్తారు. కాబట్టి ఎప్పటికీ మేము ఏదో మొరటు పదాలు వాడతాం, మా ఇష్టం ఉన్న భాష వాడతాము. మా ఇష్టం అంటే మీ ఇష్టం అనేది రాజకీయ నాయకులు ఉన్నప్పుడు ప్రజలు గమనిస్తారు. ఎక్కడ వాత పెట్టాలో అక్కడ వాత పెడతారు. అందువల్ల తక్షణమే ఉపసంహరించుకోవాలి. లేకపోతే మాత్రం ప్రజలు మీరు తప్పనిసరిగా శిక్షిస్తారని చెప్పేసి హెచ్చరిక చేస్తారు. అంటే కాళేశ్వరంలో మేడిగడ్డ అనేది భాగమే. Medigadda reservoir, Annaram reservoir, Sundilla reservoir, ఇవన్నీ మేము చూసొచ్చాం. మా సిపిఐ ప్రతినిధి బృందం చూసొచ్చింది. చెప్పేందంటే మేడిగడ్డను చూసి చూసి ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి కేటీఆర్ చూడకపోవచ్చు, కానీ కేసీఆర్ ఎన్నోసార్లు చూసి వచ్చాడు. రోజు దీనిలో ఏమంటారు కంప్యూటర్లో కూడా చూసాడు. కాబట్టి కేటీఆర్ చూసేస్తే తప్పులేదు. ఏం చూసేస్తాడు? ఆడ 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 ఏంది క్రాకు రాలేదా, కుంగలేదా? కనపడుతూనే ఉన్నాయి కదా ప్రత్యక్షంగా మన కళ్ళకు కనపడుతున్నప్పుడు దానిలో ఏమిటి కుంగలేదని చెప్తాడా కేటీఆర్ వెళ్ళి? ఆడ బాగుందని చెప్తాడా? వాస్తవాలు కనపడుతున్నాయి ఆడ. ఇప్పటికే ఈ కాగు నివేదిక చెప్పింది, తర్వాత నిజ నిర్ధారణ కమిటీ వాళ్ళు కూడా తేల్చి చెప్పారు, క్రాక్లు వచ్చినాయి, కుంగిపోయిందని చెప్పారు. అందువల్ల రాజకీయ డ్రామా తప్ప ఏదో సమస్యను పక్కదో పట్టిస్తామని పోయి మళ్ళీ ఆ సమస్యలు ఇరుక్కోవడం తప్ప దానివల్ల ఈ టీఆర్ఎస్కు ఒక్క నయా పైస మాత్రం లాభం జరగదు. రాజకీయంగా నష్టమే తప్ప లాభం ఉండదని మాత్రమే నేను తెలియపరుస్తున్నా. అందువల్ల మేడిగడ్డకు అనేక మంది పోయి వచ్చినారు. ఇప్పటికీ మన అన్ని రిపోర్ట్స్ కూడా తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు జ్యుడిషియరీ ఎంక్వైరీ కూడా చేసి ఉన్నారు, న్యాయ విచారణ కూడా, అది కూడా తేలుతుంది. అందువల్ల ఏదైనా తొందరపడి ఉలిక్కిపడేటువంటి పరిస్థితి మంచిది కాదని, అందుకనే తప్పు జరిగిపోయింది, తప్పును తప్పు ఒప్పుకుంటే మంచిది. తప్పును కప్పుచ్చుకుందామని అంటే అది ఆడ కనపడుతుంది, అది ఏదో ఆధార రహితం కాదు, ఆధారయుక్తంగా ఉన్నది. కాబట్టి దాన్ని కప్పుచ్చుకోజాలరు. తప్పు జరిగింది, తప్పును రెక్టిఫై చేసుకోవాలి. సరే, తప్పు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది వేరే విషయం. కాబట్టి దాన్ని కప్పుచ్చుకుంటే కరెక్ట్ కాదని, దాన్ని ఏదో రాజకీయంగా ప్రయోజనం వస్తుంది అనుకుంటే అది రాజకీయ శూన్యతకి దారితీస్తుందని మాత్రం తెలియపరుస్తుంది.